తులారాశి వారికి సంక్రాంతిలోపు ఈ మూడు చోట్ల నుండి ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వీడియో చూడని వారు దురదృష్టవంతులనే చెప్పుకోవాలి. ఎందుకంటే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి చాలా విషయాలు ఈ వీడియోలో చెప్పటం జరుగుతుంది. అలాగే ఏ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది అనే విషయాలు కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే తులారాశి వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయో కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక రాశి చక్రంలో తులారాశి ఏడవది. చిత్త 3, 4 పాదములు, స్వాతి 1, 2, 3, 4 పాదములు మరియు విశాఖ 1, 2, 3 పాదములలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. తులారాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసుకున్నట్లయితే గనుక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తుంచుకుంటూ ఉంటారు. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. అంటే పోటీతత్వం అనేది వీరిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఏదైనా సాధించాలి అనుకుంటే దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కూడా ఈ తులారాశి వారిలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ప్రజా ఆకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రజా అభిమానానికి సంబంధించినటువంటి విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాల్లో చక్కగా రాణించగలుగుతారు. వీరి యొక్క జీవితాన్ని గనుక చూస్తే ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉంటాయనే చెప్పుకోవాలి. భారమైన కుటుంబ బాధ్యతలు కూడా వీరికి ఉంటాయి. ఒక బాధ్యతను వీరు తీర్చుకునే లోపే మరొక బాధ్యత వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఆ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఊహించని మార్పులు అయితే మాత్రం ఉంటాయి. అలాగే తులారాశి వారు ఏ పని మొదలుపెట్టినా కానీ పట్టుదలతో దాన్ని పూర్తి చేసేంత వరకు వదిలిపెట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం సంక్రాంతి లోపు కానీ సంక్రాంతి తర్వాత కానీ ఈ మూడు చోట్ల నుండి వీరికి ఐశ్వర్యం లభిస్తుంది. అంటే వారి యొక్క జీవితాన్ని గనుక పరిశీలించినట్లయితే మూడు చోట్ల నుండి వారు ధనాన్ని అధికంగా పొందుతూ ఉంటారు. వ్యాపార రంగంలో అయితే మీకు కనుక అనుభవం ఉండి వ్యాపార రంగంలో మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక వ్యాపార రంగంలో రాణించే అవకాశాలు ఉంటాయి. అంటే కొంతమంది వ్యాపారంలో తొందరగా క్లిక్ అవ్వచ్చు, కొంతమందికి కాస్త సమయం పట్టవచ్చు.
కానీ మీరు వ్యాపారంలో అద్భుతాలు సృష్టించబోతూ ఉన్నారు. వ్యాపారం ద్వారా మీరు అనేక రకాల ఆస్తులను కూడా సంపాదించుకోబోతూ ఉన్నారు. వ్యాపారంలో రాణించే అవకాశాలు ఈ తులారాశిలో చాలామందికి ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. మీకు ఏదైతే అనుభవం ఉందో ఆ వ్యాపారాన్ని ప్రారంభించండి. ముందుగా తక్కువ పెట్టుబడితో ప్రారంభించండి. అయితే కొంతమంది చేసే పొరపాటు ఏమిటి అంటే అనుభవం లేని వ్యాపారాన్ని మొదలు పెడుతూ ఉంటారు. అయితే దాని గురించి కొంతవరకైనా మీకు అవగాహన ఉండాలి. ఒకవేళ భాగస్వాములతో కలిసి చేయాలి అనుకుంటే గనుక మీకు కాకపోయినా మీ యొక్క భాగస్వామికైనా అంటే వ్యాపార భాగస్వామికైనా దాని గురించి కొంతవరకైనా సరే అవగాహన ఉండాలి. ఎటువంటి నాలెడ్జ్ లేకుండా అంటే జీరో నాలెడ్జ్తో కనుక మీరు ఏదైనా వ్యాపారాన్ని ప్రారంభిస్తే నష్టపోయే ప్రమాదం ఉంటుంది. దాని ద్వారా ఐశ్వర్యానికి బదులుగా దరిద్రాన్ని మీరు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి ఈ యొక్క విషయాలు గమనించాలి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు సాగండి. అప్పుడే మీరు మీ యొక్క జీవితంలో అద్భుతాలు సృష్టించే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా వ్యాపారం అనేది మీ యొక్క జీవితంలో మీరు ఐశ్వర్యం పొందుకోవడానికి ఒక మంచి మార్గం అనే చెప్పుకోవాలి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే కనుక వంశ పారంపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులు. చాలామంది తులారాశి వ్యక్తులకు వంశ పారంపర్యంగా వారికి దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. వాటి ద్వారా ధనాన్ని అధికంగా కూడబెట్టుకుంటారు. వాటి ద్వారా ధనవంతులయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీ యొక్క ప్రాపర్టీస్ ఏవైనా గొడవల్లో కానీ వివాదాల్లో కానీ ఉండి ఉన్నట్లయితే కనుక వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా మీకు ఉంటాయి. వాటి కోసం చాలా పోరాడుతూ ఉంటారు, చాలా కష్టపడుతూ ఉంటారు, డబ్బులు ఖర్చు చేస్తారు, కోర్టుల చుట్టూ లాయర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఎట్టకేలకు మీరు అనుకున్నది సాధించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. న్యాయపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. వాటి ద్వారా మీరు ధనాన్ని అధికంగా పొందుతారు. అంటే మీరు ఐశ్వర్యం పొందుకోవడానికి వంశ పారంపర్యంగా మీకు వచ్చేటటువంటి ఆస్తులు కూడా ఒక మార్గం అనే చెప్పుకోవాలి. ఈ విధంగా కూడా మీరు ధనాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక మరొక మార్గం ఏమిటి అంటే కనుక ఉద్యోగ జీవితం. చిన్న లేదా పెద్ద ఉద్యోగాలు చేస్తున్న వారు బాగా కష్టపడితే ధనవంతులయ్యే అవకాశాలు వస్తాయి. అంటే చాలామంది చేసే పని ఏమిటంటే ఒక పని చేస్తున్నారంటే దాంట్లో పురోగతి కోసం ఆలోచించరు. ఒక మంచి నాలెడ్జ్ ఉంది, బయటకు వెళ్ళే అవకాశాలు వస్తున్నా కానీ వెళ్ళలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే కొన్ని పరిస్థితుల కారణంగా వెళ్ళలేకపోతూ ఉన్నారు. మరికొంతమంది ఇది సరిపోతుందిలే అని సర్దుకుపోవటం, ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటే మాత్రం మీరు ఎదగలేరు. కాబట్టి ఉద్యోగస్తులు మీ యొక్క ఉద్యోగ జీవితంలో ఎప్పటికప్పుడు మార్పులను చేసుకుంటూ ఉండండి. అలాగని ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకోవద్దు. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళండి. ఎప్పుడైనా సరే ఇంకా ఇంకా ఎదగాలి అనే తపన ప్రతి ఒక్కరికి ఉండాలి. అప్పుడే జీవితంలో ఏదో ఒకటి సాధించగలుగుతాము.
ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్లుగా మన జీవితం ఉండిపోతే మాత్రం మన యొక్క జీవితంలో ఏదీ కూడా మనం సాధించలేము. అంటే మనం ప్రతిదానికి సర్దుకుపోవటం అలవాటు చేసుకుంటే మాత్రం ఏదీ సాధించలేము. మీరు పురోగతి కావాలి అనుకుంటే మీరు బాగా కష్టపడాలి. మీరు ఏ కష్టం పడకుండా భగవంతుడు ఒకేసారి మీకు కోట్ల ధనాన్ని ఇవ్వడు కాబట్టి మీ యొక్క ప్రయత్నానికి భగవంతుడి అనుగ్రహం తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా తులారాశి వారు గమనించాలి. మీరు డబ్బు అధికంగా సంపాదించే అవకాశాలు ఉన్నాయి. వాటిని సద్వినియోగం చేసుకోవటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అంటే భగవంతుడు అవకాశాలు మాత్రమే మన ముందుకు తీసుకుని వస్తాడు. వాటిని సద్వినియోగం చేసుకోవటమా దుర్వినియోగం చేసుకోవటమా అనేది ఖచ్చితంగా మన చేతిలోనే ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ఈ విషయంలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఏ నిర్ణయం తీసుకున్నా కొంచెం ఆలోచించే నిర్ణయాలు తీసుకోవాలి. అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళాలి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో ప్రతి విషయాన్ని కూడా చర్చించాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు మేలు చేసేవిగా ఉండవు. ఈ విషయాన్ని ఖచ్చితంగా తులారాశి వ్యక్తులు గమనించాలి. ఐశ్వర్యం లభించే అవకాశాలు తులారాశి వారికి ఉన్నాయి. కానీ మీకు శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. మీపై కొందరు కుట్రలు కూడా చేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క లైఫ్లోనే ఉంటారు. కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకోండి. అలాగే వచ్చిన అవకాశాన్ని వదలకుండా వినియోగించుకోండి. ఇంకా తులారాశి వారు తమ జీవితంలో త్వరగా అభివృద్ధిని చూడాలని అనుకుంటే కొన్ని పరిహారాలను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను పఠించాలి. లక్ష్మీదేవి ఆరాధన మీకు మేలు చేస్తుంది. ఈ రాశి వారు ఉన్నత స్థానాలను అధిరోహించాలంటే lakshmi pooja చేయటం ఎంతో శ్రేష్టం. ప్రతి శుక్రవారము కుంకుమార్చన చేయటం శుభకరం. తులారాశి వారు శనివారం ఆంజనేయ స్వామి వారి దేవాలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేయటం వల్ల వ్యాపార అభివృద్ధి కోరుకునే వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. అంతేకాదు, ఈ రాశి వారికి లలితా సహస్రనామం చదవటం అత్యున్నత ఫలితాలను ఇచ్చి అన్ని విధాలా కాలం కలిసి వస్తుంది అని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. తులారాశి వారికి శుక్రగ్రహ ప్రభావం ఉండటం వలన శుక్రవారం అన్ని విధాలా కలిసి వస్తుంది. శుక్రవారం ఏ పని ప్రారంభించినా శుభ ఫలితాలను ఇస్తుంది. తులారాశి వారికి నీలం రంగు బాగా కలిసి వస్తుంది. అందువలన నీలపు రంగు కలిగిన చేతి రుమాలును జేబులో ఉంచుకోవటం ఎల్లవేళలా మంచిది. చిత్తా నక్షత్రంలో పుట్టిన వారు మంచి నేత్రాలను కలిగి ఉంటారు. వీరికి చిత్ర విచిత్ర వస్తు సేకరణ యందు ఆసక్తి అధికంగా ఉంటుంది. ఈ చిత్రా నక్షత్రంలో జన్మించిన మహిళలు కారణం లేకుండా ఆవేశానికి లోనవుతూ ఉంటారు.
ఇతరులు తప్పు చేస్తే వారు ఎంతటి ఉన్నత స్థాయిలో ఉన్నా ప్రశ్నిస్తారు. అలాగే ఈ చిత్రా నక్షత్రంలో పుట్టిన వారు మధ్య వయసు వరకు సుఖభోగాలను అనుభవిస్తారు. ఆ తర్వాత ఈ జాతకులకు మితమైన భోగభాగ్యాలు చేకూరతాయి. తులారాశిలో జన్మించిన వారు వివిధ రకాల సమస్యలు, కష్టాల నుండి బయటపడడానికి, అనేక రంగాల్లో మంచి శుభ ఫలితాలను సాధించడానికి, వారు జాతకరీత్యా కలిగే దుష్ప్రభావాలు తొలగిపోవడానికి తులారాశి వారు ఈ జ్యోతిష్య పరిహారాలను పాటించాలి. తులారాశిలో జన్మించిన చిత్తా నక్షత్ర జాతకులు త్రిముఖ రుద్రాక్షను ధరించాలి. స్వాతి నక్షత్ర జాతకులు అష్టముఖి రుద్రాక్షను, విశాఖ నక్షత్ర జాతకులు పంచముఖ రుద్రాక్షను ధరిస్తే మంచిది. తులారాశికి చెందిన వారి అదృష్ట సంఖ్యలు 1, 2 మరియు 4. వీరికి శుక్రవారము, బుధవారము మరియు శనివారం కలిసి వచ్చే రోజులు. మిగిలిన రోజులలో నూతన పనులు తలపెట్టకపోవటము మంచిది. తులారాశి వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజులలో అష్టలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠించాలి. చిత్తా నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన కుజగ్రహానికి మంగళవారాలలో మారేడు పట్ట ఎర్ర పువ్వులు సమర్పించండి. అలాగే కుజగ్రహం యొక్క అధిష్టాన దైవం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మంగళవారం రోజులలో షష్ఠీ తిథులలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర ఆలయాలు, పుణ్యక్షేత్రాలు దర్శించి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించాలి. స్వాతి నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన రాహు గ్రహానికి శనివారాల్లో నల్ల మినుములు, నీలిరంగు వస్త్రములు సమర్పించాలి. అలాగే రాహుగ్రహం యొక్క అధిష్టాన దేవత అయిన శ్రీ దుర్గా అమ్మవారిని పూజించాలి. విశాఖ నక్షత్రంలో జన్మించిన తులారాశి వ్యక్తులు వారి జన్మ నక్షత్రానికి అధిపతి అయిన గురుగ్రహానికి శనగలతో ఆహార పదార్థాలు చేసి ఆయనకు నమస్కరించి ఆ తర్వాత పేదలకు పంచాలి. ఈ పరిహారాలను తులారాశికి చెందిన చిత్తా, స్వాతి, విశాఖ నక్షత్రాల వారు తప్పనిసరిగా ఆచరించాలి. అప్పుడే మీ జీవితంలో ఎదురయ్యే సమస్యల నుండి బయటపడగలుగుతారు.